రోహన్, ఇట్రా. ఏంటిది దాన్ని ఏమంటారు?
Lion.
ఇక ఇయ్యి.
చికెన్.
చికెనా? చికెన్ అది హెన్. కోతి. ఊరి ముసలరు.
అంటే సెట్టింగ్ చేశారు వాళ్ళు, నిజమైన కాకుండా.
సెట్టింగ్ వేశారు. ఇట్రా రోహన్, రోహన్ ఇట్రా. ఇలా బందా, ఇలా బందా, ఇలా బందా. మరి పోయి లేక బాయ్. అబ్బా జరుగా పా. లోన ఏమైనా ఉంటుందే పోవడం. పా పా పా. ఏందమ్మా భయమా? ఎందుకు భయం? నేనున్నాగా. ఓ నీ బిల్డప్ అడుగుదాం కాదు. ఏంది నీ బిల్డప్లు? రాక్షసులు పెట్టారు. వాము బిల్డప్ అని సౌండ్ లేరా బొమ్మలు. పా నేనున్నగా. ఏందిరా? అది కదా. ఏందమ్మా నానుండి కలిగేమేమరా? బొమ్మ బొమ్మ అగో. రోహన్ పట్టుకోకరా అని. బొమ్మలు బొమ్మలు ఆగు. ఆ సౌండ్ కోసం ఎంత కష్టపడ్డ చూడాలి. పా, పా. డైనోసార్ డైనోసార్ కరెంట్ వైర్లు పెట్టి అరిసిద్దా? అర్థమానే పని చేయట్లేదా? అరవట్లేదు. ఓ ఇది ముసలి అయిపోయింది. అరవట్లే, ముసలి అయిపోయింది, ముసలి అయిపోయింది, ముసలి అయిపోయింది. అది ఇంకో, అది ఇంకా అర్థంది. ఆ సాయకు ఉంది తెలుసా దానికి? కళ ఇటు నుంచి రావాలి మనకి అర్థం కదా. అరే దానికి ఇటు నుంచి రావాలి లెక్క అటు చేసినావు. పాప స్టిక్కర్లు వేశారు, టేపులు వేశారు. చేతకాట్లేదానికి. ఏందిరా అది? నీళ్ళలో వచ్చి పోవడం ఏందిరా? బట్టలు అర్థాయి అమ్మద్దు, వద్దు వద్దు, బట్టలు అర్థాయి. అటు నుంచి రావాలి, వాళ్ళు వస్తున్నారు. ఆగు. ఈ పామా తుస్తుంది పాము.
అహాన్, ఇట్లా start, camera rolling, action. Rohan, అక్కడగా ఏ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. పిల్లగాళ్ళు ఆనందంగా. ఏ రోహన్, హాయ్. రే హాయ్. హాయ్ చెప్పురా, హాయ్ చెప్పు. రోహన్. ఇది ఎక్కాలా?